Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం విజయం సాధించి కూటమి ప్రభుత్వంలోని భాగస్వామ్య పార్టీ అయినటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు విజయం సాధించి ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అభిమానులందరూ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ బండ్ల వెనక నెంబర్ ప్లేట్లు పెట్టుకోవడం, వేసుకుని తిరగడం మనందరూ చూసాం. ఇదేదో పెద్ద ఘనకార్యంలాగా అప్పట్లో పెద్ద ఎత్తున దుమారం లేపింది. ఇలాంటి సంఘటన ఇప్పుడు ఏపీ డీజీపీ గారు తాలూకా అని చెప్పేసి బైక్ నెంబర్లపై ప్లేట్లు రాయించుకొని కానిస్టేబుల్ తిరుగుతూ ఉన్నారంటే ఎంత విచిత్రమైన సంఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆలోచించాలి. ఒక కానిస్టేబుల్ తన బైక్పై ఏపీ డీజీపీ గారి తాలూకా అని రాయించుకున్నాడు అని ఇప్పుడు పెద్ద ఎత్తున దుమారం రేగుతూ ఉంది మన రాష్ట్రంలో. అలా రాపించుకుని జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నారంటే ఇది దేనికి సంకేతం అని చెప్పేసి చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తల్లో మనందరం చూసాం. జన సైనికులు ఎలా రాయించుకున్నారో మీ అందరికీ తెలిసిందే. వారు మాత్రమే కాదు, మిగిలిన రాజకీయ నేతల అనుచరులు కూడా ఈ ట్రెండ్ను అప్పట్లో ఫాలో అయ్యారు. అయితే ట్రాఫిక్ పోలీసులు కూడా ఇలా చేయవద్దని, నిబంధనలకు విరుద్ధమని చెప్పడంతో చాలామంది వాటిని తొలగించారు అప్పట్లో. అయితే తాజాగా ఇదే తరహాలో ఒక ఆసక్తికర సంఘటన జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దరిదాపులో ఆ ఏరియాలో ఒక సంఘటన బయటపడింది. ఒక కానిస్టేబుల్ తన బైక్ నెంబర్ ప్లేట్పై డీజీపీ గారు తాలూకా అని రాయించడం పెద్ద చర్చకు దారితీసింది. గుంటూరు జిల్లా తాడేపల్లి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నివాసం దగ్గర బందోబస్తులో ఉన్నటువంటి ఒక పోలీసు తన బైక్ నెంబర్ ప్లేట్పై విచిత్రంగా ఏపీ డీజీపీ గారి తాలూకా అని రాసుకున్నాడు. అంటే పరిస్థితి పోలీసులు ఏ విధంగా ప్రజలను ఎలా భయపెట్టాలని చూస్తున్నారో ఈ నెంబర్ ప్లేట్ మీద రాసుకున్నటువంటి రాతలు చూస్తేనే అర్థమవుతుందని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రతిపక్ష పార్టీలు అలాగే మేధావులు, విశ్లేషకులు కూడా ప్రశ్నిస్తూనే ఉన్నారు. తాడేపల్లిలోని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర బందోబస్తు విధుల కోసం అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి ఏఎస్పీ 14వ బెటాలియన్కి చెందినటువంటి ఆ కానిస్టేబుల్ అని తెలుస్తూ ఉంది. అక్కడ తన వాహనం నెంబర్ ప్లేట్పై ఇలా రాసుకొని చక్కర్లు కొట్టడం గమనించారు. ఇది చాలామందిని కూడా ఆకర్షించింది. అయితే ఈ నెంబర్ ప్లేట్పై విషయాన్ని పోలీసులు మొదట గుర్తించలేదు. ఈ బైక్ జగన్ తాడేపల్లి నివాసం దగ్గర పార్క్ చేసి ఉండటంతో కొందరు మీడియా మిత్రులు దీనిని ఫోటోలు తీసి మీడియాలో వదలటంతో ఇది పూర్తిగా వైరల్ అయింది. ఆ తర్వాత ఈ నెంబర్ ప్లేట్ వైరల్ అయిన తర్వాత పోలీస్ అధికారులు దీన్ని తెలుసుకొని దానిని వెంబడే తొలగించారని చెప్తా ఉన్నారు. సరే, ఈ వెంటనే నెంబర్ ప్లేట్ను తొలగించాలని ఆదేశించడంతో ఈ నెంబర్ ప్లేట్లు కూడా ఆ కానిస్టేబుల్ తొలగించారని తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా ఏపీ డీజీపీ గారి తాలూకా అని ఒక కానిస్టేబుల్ తన మోటార్ వెహికల్పై ఇలా రాసుకోవడం మాత్రం రాష్ట్రంలో చర్చాంశనీయమైంది. ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి గారి అభిమానులే ఇలా చేస్తూ ఉంటే ఇక పోలీసులేంటి, లేదంటే డీజీపీ గారి అండ చూసుకొని రాష్ట్రంలో ఏ విధంగా పోలీసు వాళ్ళు ప్రతిపక్ష నాయకులపై రెచ్చిపోయి ఉన్నవి లేనివి, లేనివి ఉన్నట్టుగా ఏ విధంగా అబద్ధపు కేసులు పెట్టి వారిని కటకటాల వెనక తోస్తూ ఉన్నారో మనందరికీ తెలిసిందే. ఏదేమైనా ఇటువంటి చర్యలు మాత్రం దురదృష్టకరం అంటూ ఇప్పటికైనా మానుకోవాలని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు చెప్తా ఉన్నారు. మళ్ళీ పోలీసులు ఇప్పటికైనా ఇటువంటి సంఘటనలు మానేస్తారా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.